దయాకర్ గారికి, మరి వేదిక పైన ఉన్న రెసిడెంట్స్ కరస్పాండెంట్ అండ్ ట్రస్మా జిల్లా ప్రెసిడెంట్ గారు ప్రమోద్ రెడ్డి గారు, మా సోదరుడు, అలాగే మా సోదరుడు నిర్మల్ నుంచి వచ్చేసిన వెంకటరెడ్డి గారు, అలాగే మా కరీంనగర్ శ్రేయోభిలాషి దయాకర్ గారు, ఆదిలాబాద్ వాస్తవ్యులు, బట్ కరీంనగర్లో కూడా ఉంటున్నారు, వారితో మంచి సంబంధాలు మాకున్నాయి. మరి ఇక్కడికి వచ్చేసిన మా విఎన్ఆర్ వారియర్స్ అండ్ ఇతర పట్టభద్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్సులు. సో విఎన్ఆర్ వారియర్స్ అని ఎందుకన్నానంటే ఇక్కడ కూర్చున్న సుమారుగా 70% మంది ఎస్, రాబోయే ఎన్నికల్లో మేము ఖచ్చితంగా మా ఒక్క ఓటు కాదు, ఇంకో 100 మందిని మేము ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం అన్న దిశగా మీరందరూ ఇక్కడికి వచ్చిన్నారు. చాలామంది ఒక మీటింగ్ అన్నప్పుడు పట్టభద్రులు నేను ఒక్కరిని మోటివేట్ చేసుకోవడానికి ఒక ఓటు గురించి వస్తారు. కానీ ఈరోజు మీరు ఇక్కడికి వచ్చింది మీరు ఒకరి గురించి కాదు, నా వెనకాల ఇంకో 100 మందిని తయారు చేసే ఒక సైనికుడిని అన్న ఉద్దేశంగా మీరందరూ వచ్చిన్నారు. ఇది ఒక డిఫరెంట్ మీటింగ్ కాబట్టి మరి మీ అందరికీ ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్వచ్ఛందంగా ఎస్, మేము సార్ గురించి విన్నాం, మరి ఏ రకంగానైనా పర్లేదు, ఖచ్చితంగా నరేందర్ రెడ్డి గారిని రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపిస్తామన్న కసితోటి మీరు అందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మరి మీ అందరికీ తెలిసిందే, గత 4.5 నెలల నుంచి మరి విస్తృతంగా నాలుగు జిల్లాల్లో, ఇది ఇక్కడికి ఆదిలాబాద్ జిల్లా కూడా మరి నాలుగోసారి ఇక్కడికి రావడం, మరి అన్ని ప్రాంతాలలో మండలాలలో పర్సనల్గా కూడా మనం విజిట్ చేస్తూ అసలు పట్టభద్రుల సమస్యలు ఏమున్నాయి అంటే యువత నిరుద్యోగుల సమస్యలు ఏమున్నాయి, ఉద్యోగుల సమస్యలు ఏమున్నాయి, మరి గెలిచిన తర్వాత ఏ రకంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలమని చెప్పేసి ఒక సుదీర్ఘమైన ప్రణాళికలతోటి మనం ముందుకు వెళ్తున్నాం. అంటే గతంలో గెలిచిన వాళ్ళ లాగానో లేకపోతే రాజకీయ ఉపన్యాసం ఇస్తూ గెలిచిన తర్వాత ఇంకేదో చేద్దామనేది కాకుండా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణని హైదరాబాద్ ధీటుగా విద్యా వైద్య రంగంలో అట్లాగే యువతకి ఉపాధి కల్పన దిశగా ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ మనం చూస్తున్నాం భారతదేశం యువ భారతదేశం, ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది కదా, ఇక్కడ ఉన్న పట్టభద్రులలో మీరు చూసిండొచ్చు, అందరు 90% మంది ఇక్కడ 40 సంవత్సరాల బిలో వాళ్ళు ఉన్నారు. అంటే the great meeting అంటున్నాను, అందుకే అందరూ పట్టభద్రులు, అందరూ కూడా బిలో 40 ఇయర్స్. అందుకే మన యువ ఆదిలాబాద్ అంతా ఇక్కడ కనబడుతున్నారు. దట్ ఇక్కడ కూర్చున్న అంతా కూడా ఓన్లీ ఆదిలాబాద్ టౌన్ కాదు, మీరు ఆదిలాబాద్ పరిసరాల్లో ఉన్న మండలాలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మీరందరూ కూడా. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకుంటే ఆ గ్రామంలో ఉన్న యువతకి మీరు ఎన్నో విషయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి ఇవాళ మనం చూస్తుంటే ఎలా ఉంది?